ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఉపాయాలు. ఈరోజు ఉపాయం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి, అలాగే దిష్టి దోషం తొలగిపోవడానికి, ధనప్రాప్తి కలగడానికి, శత్రు బాధ నివారణకి ఈరోజు మనం ఉపాయాలు చెప్పుకుందాం. ఈ ఉపాయానికి కావలసిన పదార్థాలు పొట్టు తీసిన ఆవాలు, ఇవి మీకు స్టోర్స్లో దొరుకుతాయి. ఆవాలు ఇది నెల్లో ఆవాలు అంటారు. ఇది 4 రూపాయలు, అంతకన్నా ఎక్కువ ఉంటుంది ప్యాకెట్. అలాగే ప్రమిదలు కావాలి, అలాగే ఆవ నూనె కావాలి, అలాగే పసుపు కావాలి. మనం ఈ ఉపాయాన్ని చేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అలాగే ధనప్రాప్తి కలుగుతుంది, శత్రు బాధ నివారణ జరుగుతుంది, దిష్టి దోషం కూడా నివారణ జరుగుతుంది. ఇది రోజు ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలో మీకు నేను వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. అలాగే మన మిత్రులు చాలామంది వీడియో చూస్తున్నప్పుడు కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, వీడియోని ఏదైనా సరే మీరు పరిష్కారం చేసుకోవాల్సిన ఏదైనా ఉన్నప్పుడు పూర్తిగా లాస్ట్ వరకు వీడియోని చూడడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే అనుమానాలు వస్తాయి. మీకు అనుమానాలు వచ్చాయనుకోండి, మీకు సమాధానం చెప్పాలంటే మళ్ళీ నన్ను మీరు మళ్ళీ క్వశ్చన్ అడుగుతారు. వీడియో పూర్తిగా చూస్తే మీకు ఎలాంటి అనుమానాలు రావు. ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలి మొత్తం కూడా పూర్తిగా వివరంగా చెప్తాను. అలాగే చాలామంది మిత్రులు కామెంట్స్లో భార్యాభర్త సంబంధాల్లోనూ, సంతాన విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, చదువు విషయంలోనూ, శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలోనూ, అలాగే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే విషయంలోనూ, రియల్ ఎస్టేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది మిత్రులు క్వశ్చన్లు అడుగుతున్నారు. నేను వారందరికీ కూడా చెప్పేది ఏంటంటే, నేను చాలా వీడియోస్ చేశాను, దగ్గర దగ్గరగా 300 వీడియోలు చేశాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్లోకి వెళ్ళి మీరు మీకు ఏదైతే చేసుకోగలిగే పరిహారం ఉందో ఆ పరిహారాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మిత్రులారా, ఇవన్నీ కూడా మన పూర్వీకులు, మన ఋషులు, మన పండితులు చాలా విషయాలు చెప్పి ఉన్నారు. కాలక్రమేణా ఇవన్నీ మరుగున పడిపోయాయి. మనం ఏంటంటే ఒక అలవాటు పడిపోయాం. ఎలాగైనా సరే ఏదైనా సరే షార్ట్లో అయిపోవాలి, ఇమ్మీడియట్గా అయిపోవాలి అనుకుంటుంటాం. ఇవన్నీ నేచర్లో ఉండే వస్తువులు, వాటి సహసిద్ధమైన శక్తులు కలిగి ఉంటాయి. ప్రతి వస్తువుకి కూడా సహజమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం ఒక పద్ధతిగా విధానంగా చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఫలితాలు మనకు వస్తాయి. రెండవది, నమ్మి చేసుకోండి. నమ్మకపోతే మాత్రం ఇలాంటి వీడియోస్ని చూడటం మానేయండి. ఇప్పుడు చూసే మిత్రులైనా సరే ఇలాంటి వీటి మీద నమ్మకం లేని వారు మాత్రం వీటిని చూడటం ఆపేసేయండి. ఎందుకంటే ఇది చేసే విధానం ద్వారా, నమ్మిక ద్వారా ఆధారపడి ఉంటుంది. అలాగే మనం భగవంతుడిని నమ్మి చేసినప్పుడు మాత్రమే మనలో ఉన్న శక్తులు అనేవి మనకి తెలుస్తాయి, లేకపోతే తెలియవు. ఇప్పుడు పాయింట్ టు పాయింట్ మనం చెప్పుకుందాం. ఇది లెంత్ వీడియోనే మిత్రులారా, షార్ట్ వీడియో మాత్రం కాదు. మీరు ఎవరైనా సరే పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి ఏం చేయాలి? మీరు పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి ఇలాంటి పసుపు కలర్ ఉన్న ఆవాలు, అంటే పొట్టు తీసిన ఆవాలు మిత్రులారా, ఇలాంటి ఆవాలు తీసుకోండి. మీకు దగ్గరగా చూపిస్తాను ఎలా ఉంటాయో చూడండి. ఆవాలు పొట్టు తీస్తే ఇలా ఉంటాయి. ఈ పొట్టు తీసిన ఆవాలు షాపులో దొరుకుతాయి. ఇవి మీరు చేయాల్సిందల్లా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి ఇలా మీ చేతిలో తీసుకోండి ఆవాలు. తీసుకొని మీరు ప్రతిరోజు కూడా వీలైతే ఇది సాయంత్రం 6 తర్వాత మనం దిష్టి ఎలా తీసుకుంటాం అలా తిప్పుతూ మీ ఇంట్లో ఎన్ని గదులు అయితే ఉన్నాయో అన్ని గదుల్లో ఆవాలు చేత్తో పట్టుకొని తిప్పుకుంటూ తిప్పుకుంటూ మీరు చక్కగా అన్ని గదుల్లోకి, మీ ఇంట్లో ఉన్న ఒక గది ఉండవచ్చు, 2 గదులు కావచ్చు, 3 గదులు కావచ్చు, ఎన్ని గదులు ఉన్నా సరే అన్ని గదుల్లో మీ మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ, మళ్ళీ చెప్తున్నాను, మీ మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ చక్కగా తిప్పుతూ తిప్పండి. అది మీకు ఓం నమో నారాయణ కావచ్చు, ఓం దుర్గాయ నమః కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మనసులో మాత్రం అనుకుంటూ మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ 11 సార్లు ఇలా పట్టుకొని 11 సార్లు మంత్రాన్ని అనుకుంటూ ప్రతి గదిలో ఇలా తిప్పండి. ఇలా ఇలా తిప్పడం వల్ల ఏమవుద్దంటే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ తిప్పిన ఆవాలను ఏం చేయాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న రోడ్డు మీద పక్కకి ఎక్కడన్నా సైడ్ వేసేయండి. పిడికిడి తీసుకోవాలంటే పిడికిడి అవసరం లేదు, కొద్దిగా తీసుకున్నా చాలు. ఇలా మీరు ఇది ప్రతి శనివారం చేస్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మాకు ఓపిక ఉందండి, మేము రోజు చేసుకుంటామండి అనుకునేవారు, బాగా విపరీతంగా ఇబ్బంది పడుతున్నవారు ఒక శనివారం మొదలుపెట్టి మళ్ళీ వచ్చే శనివారం వరకు చేయొచ్చు. లేదు వారానికి ఒకసారి చేసుకోవాలనుకుంటే మాత్రం శనివారం మాత్రమే చేయండి. అంటే చేస్తే కంటిన్యూగా శనివారాన్ని శనివారం దాకా చేయాలి. లేని పక్షంలో శనివారం, ప్రతి శనివారం నాడు ఇది సాయంత్రం 6 గంటల తర్వాత మాత్రం చేయాలి. ఎందుకంటే ఇది చేసే ముందు ఉపాయం చేయాలి. మీకు మీరు ప్రమిదలు చూపిస్తున్నాను, అలాగే ఒత్తులు చూపిస్తున్నాను కదా. సాయంత్రం 6 గంటలకి కంపల్సరిగా స్నానం చేసి దేవుడికి దీపారాధన చేసిన తర్వాత ఈ ప్రయత్నం చేయండి. మీకు అనుమానం రావచ్చు, ఇదేంటండి దీపారాధన చేసిన తర్వాత ఇలా దిష్టిలాగా చేయొచ్చా అని. తంత్రాల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే శక్తిని మనం పొందాలనుకున్నప్పుడు ఆ దైవశక్తి మనకి సహకరించాలి. ఇది 6 తర్వాత చేయాల్సిన ప్రక్రియ. దీపారాధన చేసి చక్కగా ఇది చేయండి. దీపారాధన ఏ నూనెతో చేయాలంటే ఆవ నూనెతో చేయాలి. అందుకని మీకు ఆవ నూనె చూపిస్తున్నాను. ఆవ నూనె మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది చిన్న డబ్బాని తెచ్చుకోండి, పెద్దదైనా దొరుకుతుంది. కొంతమంది వంటల్లో కూడా వాడుతూ ఉంటారు. ఇది ఏంటంటే ఇలాగ మనం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది ఒక ఉపాయం. రెండోది మీకు అనుమానం రావచ్చు, ఏంటంటే ఇది ఎవరైనా చేయొచ్చా, నెలసరి టైంలో ఉన్నప్పుడు చేయొచ్చా? నెలసరి టైంలో చేయమాకండి. ఇది మగవారైనా ఆడవారైనా ఎవరైనా చేయొచ్చు. మీకు దీపారాధన పాయింట్ ఇంకొక ఉపాయం చెప్తాను. అంటే దీపారాధన వెలిగించాలి కాబట్టి మీకు చూపించడం కోసం ఇది చూపించాను. అలాగే పసుపు కూడా ఎలా వాడాలో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం, అంటే నెక్స్ట్ టాపిక్లో తెలుసుకుందాం. ఇది పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి ఈ ఉపాయం. అలాగే దిష్టి దోషం అంటే బ్లాక్ మ్యాజిక్ జరిగింది మన మీద. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో అడిగింది ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ జరిగిందండి శ్రీనివాస్ గారు, ఎలా మరి? రకరకాల వీడియోలు చెప్పుకున్నాము, చాలా ఉపాయాలు చెప్పుకున్నాము. దీని మీద కూడా నా వీడియోస్లో ఉన్నాయి. మీకు అందుబాటులో ఉన్న విధంగా మీరు చేసుకోవచ్చు. జనఘోష నరఘోష ఇబ్బంది పడుతున్నారనుకోండి, మీరు ఇలాంటి ఆవాలు తీసుకొని, ఇది చాలా చిన్న ఉపాయం, ఇలా తీసుకోండి. తీసుకొని మీ చేతిలో పెట్టుకొని మీరు మీ తల చుట్టూత, ఇది మీరు అనుకోండి, తల చుట్టూత వెడం పక్క నుంచి స్టార్ట్ చేసి ఇలా మీరు 7 సార్లు తిప్పుకోండి. 7 సార్లు తిప్పుకోండి. తిప్పుకొని మీ ఇంట్లో ఉండే షింక్ ఉంటుంది కదా, నీళ్ళు పోసే షింకు, బాత్రూంలో షింక్ కానీ కిచెన్లో షింక్ కానీ లేదంటే పారే నీళ్ళు కానీ, అక్కడ ఈ ఆవాల్ని, ఆ చేతిలో ఉన్న ఆవాల్ని పారేసేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే, ఇది ఎప్పుడు చెయ్యాలి, ఇది మీకు ప్రతిరోజు చేసుకోవచ్చు, ప్రతి శనివారం చేసుకోవచ్చు. ప్రతిరోజు అంటే శనివారం నుంచి శనివారం దాకా మనం చెప్పుకున్నాం కదా, అలా కాకుండా మీకు ఎప్పుడైనా సరే విపరీతంగా ఆవలితలు వస్తున్నా, విపరీతంగా తలనొప్పి వస్తున్నా, సడన్గా ఒళ్ళు వేడి వచ్చినా, అలాంటప్పుడు కొద్దిగా తీసుకొని చేయండి. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే దిష్టి దోషము, నరఘోష, జనఘోష లాంటివి తగ్గుతాయి. పూర్తిగా తొలగిపోతాయని చెప్పలేను, తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే రోజు రోజు అది బ్యాటరీ ఛార్జ్ అయినట్టుగా అవి తగులుతూనే ఉంటాయి, జనఘోష అనేది ఉంటూనే ఉంటుంది. అలా చేస్తూ ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దీన్ని చేయాల్సిందల్లా షింకులో కడుక్కోవడం. చూపించాను కదా ఎలా చేయాలో కూడా చూపించాను, మళ్ళీ అనుమానం రాకుండా ఉంటుందని. అలాగే ఈ మధ్యకాలంలో శత్రువులు ఇబ్బంది బాగా పెడుతున్నారండి. ఎంతగా అంటే శత్రువులు మమ్మల్ని కూర్చొనవడం లేదు, నిలబడనవడం లేదు, శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలో తెలియడం లేదు. ఆ శత్రు ఇబ్బందుల నుంచి రక్షణ పొందడానికి ఏవైనా ఉపాయం, చాలా ఉపాయాలు చెప్పుకున్నాం, అందుట్లో ఈ ఉపాయం కూడా ఆచరించవచ్చు. దీనికి కావాల్సింది కూడా ఇవే. ఇది 4 రూపాయలు ఉంటుంది ప్యాకెట్. మీరు 4 రూపాయల ప్యాకెట్తో ఒక నెల రోజుల పాటు చేసుకోవచ్చు ఉపాయాన్ని. ఇది తక్కువతో చేసుకునేదే. మీ అందరికీ ఏంటంటే నమ్మకం చేసుకోవాల్సిన విషయం ఇది. చాలా శక్తివంతమైన ఉపాయాలు ఇవన్నీ కూడా మన పూర్వీకులు చేసేవారు. ఇప్పుడు శత్రుబాధ నుంచి ఎలా బయటపడాలో మీకు చెప్తాను. ఏ పని చేయాలన్నా సరే మీ శత్రువులు మీకు అడ్డుపడుతున్నారు. ఎంతగా అంటే వారు మిమ్మల్ని కొట్టడం ఒకటే తక్కువ, భయపెట్టేస్తున్నారు. అలాంటి నుంచి తప్పించుకోవడానికి ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేసుకోవాలి. మీ పూజా గదిలో మీరు చేయాల్సింది ఏంటంటే ఆవను తీసుకొని, ఇలా ఆవను తీసుకోండి. ఇది నేను మీకు చూపించడం కోసం తెచ్చాను. ఇది సీల్ తీయాలనుకుంటా, ఒక నిమిషం. మీకు చూపించడం కోసం మాత్రం ఇది ఈ పాయింట్ ఆఫ్ వ్యూ చూపించడం కోసం తీసుకొచ్చాను మీకు. ఇది మీరు చూస్తున్నారు కదా, ప్రమిదలో 2 ఒత్తులు వేయండి. ఇలా ఆవు నూనె పోయండి. పోసిన తర్వాత మీరు 2 ఒత్తులు, ఒకటే ఒత్తి కాదండి, 2 ఒత్తులు వేసాం కదా, 2 ఒత్తులు వేసాం. ఈ 2 ఒత్తుల్ని మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఈ ప్రయోగాన్ని చేయాలి. ఈ ప్రయోగానికి ఈ ఒత్తుల్ని మనం అగ్గిపెట్టెతో వెలిగిద్దాం. చాలామంది అడుగుతుంటారు ప్రాక్టికల్గా చూపించండి అని. శత్రువు వినాశనానికి, శత్రువులు ఇబ్బంది పెడుతుంటే శత్రువుల నుంచి రక్షణ పొందడానికి ఇది చేయాలి. మీరు ఇది చేస్తున్నప్పుడు ఇది మీ దేవతా మందిరంలో చేయాలి, మంగళవారం నాడు కానీ శనివారం కానీ. అలాగే ఇందుట్లో దీపారాధన చేసిన తర్వాత కాస్త ఆవాలు చూస్తున్నారు కదా, ఈ ఆవాలు నూనెలో వేయండి. అలాగే పసుపు, ఈ పసుపు కూడా కొద్దిగా నూనెలో వేయండి. ఇలా వేసి మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. మీ ఇది పూజా మందిరంలో చేసినప్పుడు ఏమనంటే, ఎవరైతే నా శత్రువు ఉన్నాడో ఆ వ్యక్తి పేరు చెప్పుకోండి. పేరు చెప్పుకొని అతని నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని మనసులో చెప్పుకొని, నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, మీరు ఆ మంత్రాన్ని కూడా చూడండి. 108 సార్లు ఆ మంత్రాన్ని అనుకోండి. ఓం బంగ్లాయ నమః, ఓం బంగ్లాయే నమః. ఎందుకంటే స్పీడ్గా చెప్పినప్పుడు మంత్రం స్పెల్లింగ్ మిస్టేక్ మీకు అనిపించవచ్చు. ఈ మంత్రాన్ని నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, మీరు చూడండి. అలాగే ఈ విధంగా ప్రతి శనివారం మంగళవారం చేస్తూ ఉంటే మీకు శత్రు బాధల నుంచి ఇబ్బందులు తొలగుతాయి ఆ వ్యక్తి పేరు చెప్పుకొని చేయడం వల్ల. అలాగే మీరు బాగా గుర్తుంచుకోండి, ఇవి చిన్న చిన్న ఉపాయాలు. ఇవి మార్కెట్లో దొరుకుతాయి 4 రూపాయలు. నూనె, ప్రమిదలు కొత్తవి వాడాలా, స్టీల్ వాడాలా, మట్టి ప్రమిది వాడాలి. నూనె మాత్రం ఓన్లీ ఆవ నూనె మాత్రమే వాడాలి. అలాగే ఈ ఉపాయం మాత్రం శనివారం మాత్రమే చేయాలి శత్రువుల నుంచి రక్షణ పొందడానికి. ఇవి చాలా చిన్న చిన్న తంత్రాలు, ఎవరైనా చేసుకోవచ్చు. మీకు ఇందులో ఏది వీలుగా ఉంటే ఆ తంత్రాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది మాకు ఈ వస్తువులు దొరకటం లేదండి, ఈ వస్తువులు వేరే సబ్స్టిట్యూట్ ఏదన్నా ఉంటే చెప్పండి, ఏదో వాడచ్చా అని అడుగుతుంటారు. తంత్రంలో మేము ఏదైతే చెప్తామో ఆ వస్తువు వాడటానికి మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీలు కాకపోతే, మళ్ళీ చెప్తున్నాను, మీకు వీలు కాకపోతే ఈ తంత్రాన్ని చేయటం మానేయండి. అంతేగాని సబ్స్టిట్యూట్ వస్తువులతో చేయమాకండి. ఇవి ఏంటంటే ఆ వస్తువుకున్న సహజమైన శక్తి మనకి మన శరీరంలో ఉన్న దైవశక్తుల్ని ప్రేరేపిస్తాయి. అందువల్ల మనకి మంచి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది చేస్తున్నప్పుడు కొంతమంది అంటుంటారు, దీపారాధన చేస్తున్నప్పుడు ఏదో ఆలోచన వస్తుందండి. మీకు మీ మనసులో ఎప్పుడూ కూడా ఎలాంటి స్థితిలో అయినా సరే మన జీవితం బాగుండాలనుకున్నప్పుడు మీ ఇష్టదైవాన్ని నామస్మరణ ఎప్పుడు చేస్తూ ఉండండి. కష్టాలు అనేవి ఆటోమేటిక్గా తొలగిపోతాయి. భగవంతుడి మీద భక్తి, చేసే పని మీద నమ్మకంతో చేసినప్పుడు మన సంకల్పాలు ఆటోమేటిక్గా నెరవేరుతాయి. మిత్రులారా, ఇవి మన పురాతన గ్రంథాల్లో చాలా వరకు ఇలాంటి విషయాలు తాంత్రిక గ్రంథాల్లోనూ, పూర్వీకులు చాలామంది మంత్ర గ్రంథాల్లోనూ, లాల్ కితాబ్లోనూ, అలాగే రావణ సహితలోనూ చిన్న చిన్న ఉపాయాలు చాలా ఉన్నాయి. అవి హిందీలోను ఇంగ్లీష్లోనూ ఉన్నాయి. తెలుగులో కొన్ని పుస్తకాలు అందుబాటులో లేవు. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, తెలుగులో ఏదైనా అందుబాటులో ఉండి చెప్పండి శ్రీనివాస్ గారిని. ఖచ్చితంగా అందుబాటులో ఉన్నప్పుడు మీకు నేను నా డిస్క్రిప్షన్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. మీకు ఇంతమంది మంత్రం కూడా చెప్పాను కదా, ఈ మంత్రాన్ని కూడా నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో టైప్ చేస్తాను, చూసుకోండి. చాలామంది మిత్రులు ఏంటంటే డౌట్లు, అలాగే ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. మీరు ఎవరైనా సరే మీ ఫోన్ నెంబర్స్ని నా కామెంట్ బాక్స్లో పెడితే నేను ఎవరికి కాల్ చేయను. నేను మీ సమస్యని బట్టి నేను మెయిల్ ఐడి ఇస్తాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నా నెంబర్ ఇస్తాను కాంటాక్ట్ చేయడానికి. ఎప్పుడు అపాయింట్మెంట్ తీసుకోవడానికి కొన్ని నెంబర్ ఇస్తాను. నేను వృత్తిరీత్యా బిజీగా ఉండటం వల్ల వీలు పడటం లేదు, మీరు అన్నిదా భావించొద్దు. అలాగే నన్ను ఇంతగా మీరు ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నందుకు మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో పాటు ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మిత్రులారా, ఇలాంటి చిన్న చిన్నవి నమ్మికతో చేసుకోండి. చాలా వీడియోలు చేయడం జరిగింది. ముందు ముందు మీకు రోజుకో వీడియో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏదైనా సరే చిన్నగా చెప్పాలని ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. కానీ ఏంటంటే ఇలాంటివి 3-4 వీడియోలు చేసే బదులు ఒక వీడియో చేసి మీకు పూర్తి వివరాలు ఒకేసారి చెప్పగలిగితే మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇబ్బంది ఉండదు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.